ఏంటి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే కాన్సెప్ట్, చిక్కుడుకాయలు ఈ రోజుల్లోనూ లేతగా ఉండట్లేదు, నార పీసు ఇలా ఉంటున్నాయి కదా. అలాంటివి చక్కగా ఉడకాలన్నా, మనకు అందులో పోషకాలు పోకుండా ఉండాలన్నా, మనం కర్రీ చేయాలన్నా చక్కగా ఇలాగ ఆవిరి మీద ఉడకబెట్టామనుకోండి, మనకి పోషకాలు పోవు, మనకి కూర అనేది తొందరగా అయిపోతుంది, బేగా కుక్ అయిపోతాయి. చిక్కుడుకాయలు అనేది చక్కగా ఉడికిపోతాయి, నార తోలు ఏమీ లేకుండా. నేను ఏం చేశానంటే నీటిలో ఉడకబెడితే పోషకాలు పోతాయి కదా, అందుకని నేను అడుగున వాటర్ వేసి పైన ఒక స్టాండ్ పెట్టి ఒక ప్లేట్లో కడిగేసిన చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని పెట్టుకున్నాను. ఇందులో అటువంటి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఉట్టి చిక్కుడుకాయలు పెడితే చాలు, ఆవిరికే కుక్ అయిపోతాయి. పోషకాలు అందులో అలానే ఉంటాయి, మనకి అందులో కుక్ అయిపోతాయి కాబట్టి చక్కగా మనకి కర్రీలో పీసులాగా నారలాగా తినడానికి బాగోకుండా ఉండవు.
ఆ,
ఉల్లిపాయ వేసానండి, కొద్దిగా జీలకర్ర వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి పసుపు వేసాను.
ఆ, తెస్తున్నా.
చక్కగా ఉల్లిపాయ అనేది నూనె కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మన చిక్కుడుకాయ అనేది స్టీమ్ అయిపోయింది కాబట్టి. లేదంటే చిక్కుడుకాయ ఏగడానికి టైం పడుతుంది. అవేమో ఇది వరకులా మన పాదుకాయలు కాదు కదా, నారలాగా పీసులాగా తినడానికి టేస్ట్లెస్గా ఉంటున్నాయి. అందుకని ఇలాగ ఆవిరికి ఉడకబెట్టామనుకో మనకి నూనె ఎక్కువ పోయాల్సిన అవసరం ఉండదు. మనకి ఉడికిపోతాయి కాబట్టి కొంచెం వేసిన నూనెలోనే మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా కూడా నేను ఉల్లిపాయలు చాప్ చేసుకుని దాంట్లో వేసి చాప్ చేశాను. అందుకే చిన్నగా వచ్చింది టమాటా. ఒక చిటికెడు అంటే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇందులో గరం మసాలా వేయాల్సిన అవసరమే లేదు, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే హెవీ మసాలాలు ఏమీ వేయనండి వెజ్ కర్రీస్లోను. నాన్ వెజ్కి అయితే కొద్దిగా మసాలాలు వేస్తాను కానీ. తర్వాత సరిపడగా కారం వేసాను. తర్వాత చూసారు కదా చిక్కుడుకాయ అనేది స్టీమ్ ఎంత బాగా అయిపోయిందో, చక్కగా కుక్ అయిపోయిందండి. ఇలా కుక్ అయిన వేసామనుకోండి, మనం పోసిన నూనెలోనే చక్కగా మగ్గబెట్టేస్తే చిక్కుడుకాయ అనేది ఇందులో ఏ వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. వాటర్ పోయకుండా వండుకుంటేనే కూర అనేది కమ్మగా ఉంటుంది. మళ్ళీ వాటర్ పోస్తే ఇంకేది కుక్ అయ్యేది లేదు కాబట్టి వాటర్ పోయను నేను.
ఏముంటున్నా పప్పు మారికనా?
ఇలానే ఇష్టం కాబట్టి ఇది ఒక రకం కర్రీ, ఒక్కొక్కసారి ఒకలా చేస్తాను.
చిక్కుడుగా ఎందుకు బాబు?
ఇవి కొంచెం నాకు ఇలా అనిపించినాయి, అందుకని ఇలా కుక్ చేశాను.
వంకాయ కోసేస్తాడు కానీ.
టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఒక్క చుక్క వాటర్ పోయలేదు.
వంకాయలు కోస్తు.
చూసారు కదా చక్కగా మగ్గిపోతుంది. అలా మగ్గితే చక్కగా నూనె అది పట్టి వేసుకుంటే ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి, గరం మసాలా అంత అవసరం లేదు. మీకు కావాలని అనిపిస్తే వేసుకోండి, నేనైతే వేయట్లేదు, నాకు ఇలానే ఇష్టం. లేదనుకోండి నేను ఉట్టి రోజుల్లో అయితే ఏ ఎండ్రీలు వేయద్దును, కానీ ఈరోజు వారం కాబట్టి నేను మామూలుగానే చేస్తున్నాను. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఇలా ఒకసారి స్కిమ్ చేసి చెయ్యండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఇంకెవరైనా మన ఛానల్లో చూడకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత ముద్దగా వచ్చిందో. కలుపుకుంటే ఇంత వేసుకుంటే ఇంత అన్నం కలుస్తుంది. మీకు చిక్కడిగా చూపిస్తున్నాను. Bye friends.